హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మా సాంప్రదాయం ప్రకారం పెళ్లి పిల్ల దగ్గర prathanam చేస్తారు. అది ఏ విధంగా చేస్తారు అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. పెళ్లి కొడుకు తరపున ఆడబిడ్డ వాళ్ళ బంధువులు పెద్దలు వచ్చి పొలిమేరలో ఉంటారు. అమ్మాయి తరపున వాళ్ళు వెళ్ళి తోరణం కట్టి వాళ్ళకి కంకణాలు కట్టి వాళ్ళ కాళ్ళు కడిగి మంచినీళ్ళు పానకం ఇచ్చి సంప్రదాయంగా తీసుకొస్తారు. ఆ వీడియో క్లిప్ ఒకటి మిస్ అయ్యింది, మిగతాదంతా ఉంది, స్కిప్ చేయకుండా చూడండి.
అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. సంక్రాంతే ప్రతిదినం, సుఖశాంతే ప్రతిక్షణం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం.
ఈ కోలేసుకుంటాను కదా, జింక జిక్ జింక జిక్.
ఎక్కడిది కోను? నాకు కొంచెం పెడతావా?
నీ పొట్టను ఆలరి కొట్టడు.
పెళ్లి కొడుకు తరపు వాళ్ళు prathanam పెట్టె తీసుకుని వస్తున్నారు. మా వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చి విడిదింట్లో కూర్చోబెడతారు. మూడింటికి prathanam, అప్పటి వరకు వాళ్ళు అక్కడే ఉండాలి. ఈలోగా వాళ్ళకి కావాల్సిన విందు సదుపాయాలన్నీ మా వాళ్ళు చూసుకుంటారు. మూడయింది, ఇప్పుడు prathanam స్టార్ట్ చేస్తారు. విడిదింటి నుంచి పెళ్ళికొడుకు తరపున వాళ్ళని పెళ్ళికూతురు ఇంటికి తీసుకుని వెళ్తున్నారు.
పెళ్లి కూతురు మేనమామకి, పెళ్లి కొడుకు తరపున పెద్దలకి, పెళ్లి కూతురు తరపున పెద్దలందరికీ దండం పెట్టుకోవాలి. పెళ్లి కొడుకు అక్క కానీ చెల్లి కానీ ఇలా బొట్టు పెట్టి prathanam చీర పెడతారు. ఆ చీర కట్టుకొని రావాలి పెళ్లి కూతురు. పెళ్లి కొడుకు తరపున వచ్చిన పెద్దల్లో ఒకరు పెళ్లి కూతురు మేనమామకు బొట్టు పెట్టి తుండు వేసి ఆయనకి ఇవ్వాల్సిన సాంగ్యాలు ఏమైనా ఉంటే ఆయనకి ఇచ్చేస్తారు. పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురికి, పెళ్లి కూతురు తరపున వాళ్ళకి బట్టలు పెట్టాలి కదండి, అవన్నీ ఇక్కడ పెద్దల సమక్షంలో పెడతారు. ఇది రిసెప్షన్ శారీ అండి. అలాగే తల్లి, అమ్మమ్మ, నాయనమ్మ చీరలు కూడా పెడతారు. ఈ చీర తలంబ్రాల చీర అండి. మా సాంప్రదాయం ప్రకారం తలంబ్రాల చీర పెళ్లి కొడుకు వాళ్ళే పెట్టాలండి. వాటితో పాటు మేకప్ కిట్ కూడా పెడతారండి. మట్టె, మంగళసూత్రం, బటువు కూడా పెళ్లి కొడుకు వాళ్ళే పెడతారండి. పెళ్లి కొడుకు అక్క కానీ చెల్లి కానీ పెళ్లి కూతురికి బటువు తొడగాలండి.
తర్వాత శనగపప్పు, కొబ్బరి కొడుకులు, బెల్లం పంచుకుంటారండి. వాటిని ప్రసాదంలా చేసి ఊర్లో అందరికీ పంచుతారండి.